మన దేశంలో పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత భారత సైనిక శక్తి యొక్క బలాన్ని ప్రపంచానికి తెలియజేయగలిగాం. పహల్గాంలో ఉగ్రవాదులు ఇరవై ఆరు మందిని భారతీయ యాత్రికుల్ని ఘోరంగా చంపిన తర్వాత భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలు, నూట నలభై ఏడు కోట్ల ప్రజలు ఐక్యంగా కులాలు, మతాలు, రాజకీయాలు వీటన్నిటికీ అతీతంగా ఐక్యంగా ఉద్యమించారు. భారతదేశం యొక్క లౌకిక భావాన్ని, భారతదేశం యొక్క ప్రజాస్వామిక భావాన్ని ప్ర ప్రపంచానికి తెలియజేశారు. ఈ ఉగ్రదాడికి వ్యతిరేకంగా పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద స్థావరాలని దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించి ఇరవై ఐదు నిమిషాల్లోనే తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై మిసైల్స్తో దాడి చేసి దాదాపు ఎనభై మంది ఉగ్రవాదుల్ని తుదముట్టించడం హర్షణీయం, అభినందనీయం. ఈ సందర్భంగా పాకిస్తాన్ పౌరులు కానీ ఎవరూ చనిపోకుండా కేవలం ఉగ్రవాదం మీదనే దాడి చేసి ఉగ్రవాదుల్ని తుదముట్టించడం భారతదేశం యొక్క గొప్పతనానికి చిహ్నం. ప్రపంచంలో చాలా చాలా చోట్ల అది మతం పేరుతో కానీ, ప్రాంతాల పేరుతో కానీ, జాతి పేరుతో కానీ ఉగ్రవాదం రెచ్చిపోతూ ఉంది. భారతదేశంలో ఎల్టీటీకి అనుకూలంగా ఉన్న ఉగ్రవాదులు స్వర్గీయ రాజీవ్ గాంధీని హత్య చేశారు. ఖలిస్తాన్కి అనుకూలంగా ఉన్న సిక్కు ఉగ్ర ఉగ్రవాదులు స్వర్గీయ ఇందిరాగాంధీని హత్య చేశారు. పాకిస్తాన్లో ఇస్లాం ఉగ్రవాదులు బెనర్జీర్ భుట్టోని రెండు వేల రెండు వేల ఏడులో హత్య చేశారు. ఉగ్రవాదానికి రాజకీయాలకు సంబంధం లేదు. వారు వారు అనుకున్న లక్ష్యం కోసం ప్రజల్ని హతమార్చడానికి ఏమాత్రం వెనకాడరు. ఈ నేపథ్యంలో భారతదేశం కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదుల మీద గురిపెట్టి ఉగ్రవాదాన్ని అంతమొందించడానికి, ఉగ్రవాదాన్ని ఏర్పడడానికి కావాల్సిన పరిస్థితులను అంత అంతమొందించడానికి కృషి చేయటం గొప్ప మంచిదిగా నేను భావిస్తూ ఉన్నాను. అంతేగాని ఈ నెపంతో పాకిస్తాన్ ప్రజల మీద, పాకిస్తాన్లో ఉన్న ఇతర సామాన్య ప్రజల మీద దాడి చేయటం కానీ, వారి పట్ల వ్యతిరేకత తీసుకురావటం కానీ మంచిది కాదని భావిస్తున్నాను. అదేవిధంగా కొంతమంది భారతదేశంలో కూడా ముస్లింలందరినీ ఉగ్రవాదులుగా భావిస్తూ ముస్లిం వ్యతిరేకత భావజాలాన్ని పెద్ద ఎత్తున పెంచుతున్న పరిస్థితిని కూడా గమనిస్తున్నాం.
కానీ మనం లోతుగా ఆలోచిస్తే పహల్గాం ఉగ్ర ఉగ్రదాడి అనంతరం కాశ్మీర్ అసెంబ్లీ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. ఉమర్ అబ్దుల్లా ముఖ్యమంత్రి పూర్తిగా సంపూర్ణంగా ఖండించాడు. భారతదేశంలో ముస్లింలందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి బాసటగా నిలిచారు. ఉగ్రవాదాన్ని తుదిముట్టించాలని ముస్లిం సోదరులందరూ కూడా భావించారు, వ్యక్తం చేశారు. ఒక తాటిపై భారతీయులందరూ నిలబడ్డారు. ఇది మన భారతదేశం యొక్క భారతీయతకి, భారతదేశం యొక్క లౌకిక తత్వానికి చిహ్నంగా భావిస్తున్నాను. పాకిస్తాన్ జనాభా కన్నా దాదాపు ఎక్కువగా జనాభా ఉన్న ముస్లింలు భారతదేశంలో కొనసాగుతున్నారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చేసే పోరాటం ముస్లింలకు వ్యతిరేకంగా చేసే పోరాటంగా భావించవద్దని Jana Chaitanya Vedika విజ్ఞప్తి చేస్తుంది. ఉగ్రవాదంతో ఆఫ్ఘనిస్తాన్ ఎంతో నష్టపోయింది, పాకిస్తాన్ ఎంతో నష్టపోయింది, అనేక ఇస్లాం దేశాలు నష్టపోతున్నాయి. అదేవిధంగా భారతదేశంలో కూడా చాలా సందర్భాల్లో ఈ నష్టాన్ని మనం చూస్తున్నాం. ప్రపంచానికి మన సైనిక శక్తిని గురించి ఈ ఆపరేషన్ సిందూర్ ద్వారా తెలియజేయగలిగాం. ఒక ఇరవై ఐదు నిమిషాల్లో తొమ్మిది ఉగ్రవాద స్థావరాలని అంతమొందించడం, ఎనభై మంది ఉగ్రవాదుల్ని చంపేయటం, వీటన్నిటితో పాటు మొత్తం సైన్యం ఒక ఒకే వ్యక్తి నేతృత్వంలో, ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో వారి యొక్క సూచనలు సలహాలన్నీ పాటిస్తూ ఉద్యమించారు. ప్రధాని నరేంద్ర మోడీ కూడా సైనికులకి పూర్తి స్వేచ్ఛనిచ్చి మీరు ఉగ్రవాదాన్ని అణచడంలో, ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయటంలో మీకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నాను, మీరు ముందుకెళ్ళండి అని చెప్పటం. అర్ధరాత్రి ఒంటి గంట ఐదు నిమిషాలకి ప్రారంభమై ఒంటి గంట ముప్పై నిమిషాలకి ఆపరేషన్ సిందూర్ పూర్తి కావటం, తొమ్మిది వివిధ ప్రాంతాల్లో ఉన్న ఉగ్రవాద స్థావరాలను గురి చేసి మిసైల్స్ ద్వారా ధ్వంసం చేయటం అనేది చాలా గొప్ప పరిణామం. భారతదేశం యొక్క ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీ కానీ, సైన్యం కానీ ఇవన్నీ కూడా చాలా సుశిక్షితులై క్రమశిక్షణతో ఐక్యంగా భారతదేశాన్ని కాపాడుకుంటారని రుజువు చేసింది. యుద్ధం రెండు దేశాల మధ్య జరిగితే ఏ ఒకరు గెలవటమో ఒకరు ఓడిపోవటమో కాకుండా లక్షలాది మంది ప్రజలు, సామాన్య ప్రజలు మరణించే పరిస్థితి ఉంటుంది.
మనకున్న సంపదని వృధా చేసుకునే అవకాశం ఉంటుంది. రష్యా ఉక్రెయిన్ పైన యుద్ధం చేసినప్పుడు వారం పది రోజుల్లో ఉక్రెయిన్ని వశపరుచుకోవచ్చని చాలామంది భావించారు. కానీ ఈ రోజుకి ఆ యుద్ధం కొనసాగుతూ ఉంది. రెండు సంవత్సరాలు దాటినా కూడా కొన్ని లక్షల మంది మరణించారు, కొన్ని లక్షల మంది సైనికులు మరణించారు, కోట్లాది లక్షల విలువ చేసే ఆస్తులు ధ్వంసమైనాయి. కానీ ఇంకా అంతం కాలేదు. అందువలన యుద్ధం వైపు మనం దృష్టి పెట్టకుండా ఉగ్రవాదాన్ని తుదముట్టించేంత వరకు, ఉగ్రవాదులను లేకుండా చేసేంత వరకు మన దృష్టి కేంద్రీకరించాలని జనచ janachaitanyavedika విజ్ఞప్తి చేస్తుంది.